ఒక్కరు కూడా అడగలేదా నిన్ను?
అడగలే.
అందుకనే ఇప్పుడు అనట్లేవా రామా అని?
నువ్వు ఒక్కనే అన్నావు, ఎవ్వరు అడగ. 42 సంవత్సరాలు నేను ఉన్నవాటి కానీ అడగలే, అడగలే.
ఎవరు అడగలేదు, తెలియదు పాపం.
నువ్వే అంటున్నావు ఈరోజు, ఈ రోజు నువ్వే అంటున్నావు, ఈ రోజు నువ్వే అంటే ఎవ్వరు అడగలే నన్ను.
పైసలు నేను ఇవ్వకపోయినా ఏం కాదు కానీ రామా అని అనవు అంతే కదా. అదే నువ్వు పైసలు ఇవ్వకపోయినా పర్లేదు, ఎవడైనా ఇస్తాడు, నేను రామా అని అంటావు అంతే కదా.
అనా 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 నా ప్రాణం పోయినా అనా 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 నా ప్రాణం తీసి ఈడ పెట్టు, ఇది ఈడ పెట్టు అంటే నా ప్రాణం తీసి ఈడ పెట్టు.
రామా అనవు, కృష్ణ అని కూడా అనవు, అయినా అనవు, అయినా కానీ అనలేవు.
ఆను కానిస్టేబుల్ తీసుకొచ్చి కొట్టిపి, కానిస్టేబుల్ తీసుకొచ్చి కొట్టిపి కొట్టిపి కొట్టిపి.
ఎవరిని? కానిస్టేబుల్ తీసుకొని వచ్చి కొట్టినా కానీ రామా అనవు, అనవు. నిన్ను కొట్టేయాల్సిన అవసరం ఏముందిలే కానీ.
ఎందుకు అంటలేదని, అంటలేదని కొట్టి
ఎందుకు అంత కోపం రాముడు అంటే?
కొట్టిపి అన్న కదా.
కొద్దిగా చెప్పరాదు, మేము కూడా తెలుసుకుంటాం, మేము కూడా వదిలేస్తామేమో మరి.
అందుకు అబ్బో మీరెందుకు చేసుకున్నారు? వదిలేస్టోళ్ళు అయితే అట్లా అడగరు కదా, అడగరు.
కొద్దిగా చెప్పరాదు, మేము తెలుసుకుంటాం.
లే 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 వదిలేస్టోళ్ళు అయితే అట్లా అడగరు నన్ను. లే నాకు అవసరం లేదు అది అంత.
ఎందుకు ఏమన్నా రాముడు కోపం చేసిండా మీ మీద?
నువ్వు ఏమో మరి ఆమె ఇచ్చేదంతా నాకేమైనా పడిపోతుంది.
ఇప్పుడు ఏం పడిపోయింది నీది? అవయ్యా, ఇప్పుడు కండిషన్ బట్టి అడుగుతున్నాం, ఏమైనా పడిపోయిందా?
నువ్వు ఒక్కరు లేకుండా బతకలేను. మళ్ళా నువ్వు ఒక్కరు లేకుండా నేను బతకనా?
ఏమైంది?
ఏమైనా పడిపోతుందా?
నువ్వు ఒక్కరు లేకుండా బతకను అని చెప్తున్నా.
అర్థం కాలేదు.
ఆహా,
ఎవరితోనంటున్నావు? నాతోనా ఆయనతోనా?
నువ్వు ఒక్కరు లేకుండా బతకనా?
నీతో అంటున్నాం కదా మేము. ఏమైనా పడిపోతుందా ఇలా
42 సంవత్సరాలు నువ్వు ఒక్కరు ఉన్నాను
అసలు ఇప్పుడు నువ్వు మంచిగానే రామా చెప్పినావు కదా, ఇప్పుడేమంటున్నావు? ఏమైంది?
అంటున్నాం. మరి అంత దేవుని తలుస్తాము, అందరి దేవుని తలుస్తాము.
42 సంవత్సరాలు నువ్వు ఒక్కరు అడిగే నన్ను లేకుండా
మరి నిన్నెవరన్నారు ఇప్పుడు? నువ్వు మంచోడివే కదా,
నేనేంది
మరి ఆమె మరి అంత
నువ్వు మంచోడివే కదా.
రాత్రి ఒకటి
కండిషన్ మాట్లాడుతున్నాం, ఆమె పరిస్థితి బాగలేదు.
ఏం బాగలేదు?
మరి మొగ చచ్చిపోయిన
ఏం బాగలేదు?
నువ్వు ఒక్కరు లేకుండా బతకను అంటున్నా.
కాంతాన్ని మంచిగా లేదు వాళ్ళు
నేను చంపినా కానీ రామా అని అంటాను కదా.
ఆనా ఆవు సంపు సంపు
అనడాట.
నిన్న ఎవరు చంపుతారు నిన్నులే కానీ.
నువ్వు నువ్వు
అయ్యయ్యో పాపం, మాకంత పుణ్యం పాపం వద్దులే.
పాపం కాదు, సంపు సంపు కాన్సల్ కూడా కొట్టి అనా అనా అని చెప్పినా కదా
కానిస్టేబుల్ కొట్టినా ఏం కాదంటావు.
పోనీ సారు, సారు అయ్యా దండం పెట్టిన సారు పోనీ.
అనా నువ్వేం చేస్తావు ఇక.
అయ్యో మాకేం అవసరం అమ్మా,
అదే నీకు అంత అవసరం అంటే నువ్వు అంటున్నావా వీళ్ళని వదిలేసేయి, వాళ్ళని కాల్ చెప్పి వాళ్ళు ఎలా కొట్టిరట.
ఏం అవసరం? పైసలు ఇవ్వకుండా ఉంటాం అంతే, పైసలు ఇవ్వకుండా ఉంటాం అంతే.
అయ్యకు నువ్వు ఒక్కని లేకుండా బతకనా?
అంతే. నేనొక్కని ఇవ్వకపోతే బతకలేవు, అది కూడా కరెక్టే.
అవును అవును, ఎంతమంది లేకుండా నువ్వు ఒక్కరిని లేకుండా బతక కాదు కాదు.
అవును.
వాళ్ళందరూ వదిలేసిరట, వాళ్ళు ఎలా కొట్టిరట, నన్ను ఎవతా తెలియదు.